అందరికీ నమస్కారం అండి. కరోనా వచ్చి భార్య చనిపోయింది. భార్య చనిపోయినప్పుడు భర్త చక్కగా ఏదో ఒక సంబంధం చూసి పెళ్లి చేసుకోవాలి. పిల్ల పాప లేరు కనుక ఎవరో ఒకళ్ళు వస్తారు. భర్త చనిపోయిన వాళ్ళు లేకపోతే భార్య భర్తలు విడాకులు తీసుకున్న వాళ్ళు అటువంటి వాళ్ళు ఉంటారు. కష్టపడి పెంచుకుంటారు కనుక అలాంటి వాటిల్లోకి వెళ్ళి చక్కగా పెళ్లి చేసుకుని సంసారం నిలబెట్టుకుని మళ్ళీ పిల్ల పాపలు వృద్ధిలోకి వస్తారు, పుడతారు కదా. అలాంటిది మానేసేసి పిల్లలున్న తల్లుల్ని దగ్గరికి వెళ్ళి జారబడ్డారు అనుకోండి, ఆ జీవితం ఎలా ఉంటుంది? ఒక నరకప్రాయంగా అయిపోతూ ఉంటుంది. అలాంటిదే సిచ్యువేషను ఒకటి ఈరోజు నా దగ్గరికి వచ్చింది. అది ఊరు పేరు గట్ట వద్దండి, వ్యక్తుల పేర్లు కూడా నేను చెప్పను. కానీ ఇప్పుడు బాధపడి ప్రయోజనం ఏంటంటే చెప్పండి. పిల్లలున్న తల్లి వయసులో తనకన్నా కొద్దిగా పెద్ద ఆవిడ, అలాంటి వాళ్ళని పట్టుకుని ఉంటే సంసారం అనిపించుకోదు కదా, అది సన్నాసత్వం అనిపించుకుంటుంది. అటువంటివి చేయకూడదండి. బా చక్కగా భార్య చనిపోయింది, కర్మ కాలింది, తప్పు లేదు. భార్య చనిపోయినప్పుడు భార్య అయినా భర్త అయినా ఎవరు చనిపోయినా పెళ్లి చేసుకోవటంలో తప్పే లేదు. కానీ సంబంధాలు పెట్టుకున్నప్పుడు విలువలు పాడైపోతాయి. అలా పెట్టుకోకుండా చక్కగా పెళ్లి చేసుకుని నీతిగా బతికితే ఎవరు ఎటువంటి ఇబ్బంది ఉండదు, పది మందిలోనూ పలసనవ్వరు, ఎక్కడికి వెళ్ళాలన్నా రావాలన్నా ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. అందరూ హక్కును చేర్చుకుంటారు. ఈ రోజుల్లో విడిగా ఉండే కన్నా అలా పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు చిన్నపిల్లలు కనుక పెళ్ళిళ్ళు చేసుకుంటే గౌరవప్రదంగా ఉంటుంది ఆ బంధం. గౌరవంగా ఉండే బంధాన్ని చూసుకోవాలి తప్ప అగౌరవపరిచే బంధంలోకి వెళ్ళి అవి ప్రాణాల మీదకు తెచ్చేస్తున్నాయి. తెచ్చేస్తామేంటి, చాలా దారుణాలు జరిగిపోతున్నాయి. దారుణం అంటే ఇప్పుడు పిల్లలు ఉంటున్నారు, ఆ పిల్లలు పెద్దోళ్ళు అవుతున్నారు, పిల్లలు తల్లులు అందరూ ఒక ఇంట్లో ఉంటున్నారు, రకరకాల ఇబ్బందులు వస్తున్నాయి. అది చాలా తప్పు కదండి. ఆ రాంగ్ ఆలోచనే తప్పు, ఆడోళ్ళైనా మగోళ్ళైనా. ఈ మధ్యకాలంలో ఇటువంటి రిలేషనే జంగారెడ్డిగూడెం అటేపు ఎక్కడో ఒకటి జరిగింది. ఆవిడ అమ్మాయి భర్త లేడు, ఇల్లీగల్ కాంట్రాక్ట్ పెట్టుకుంటే ఈ పిల్లల్ని కొట్టారు అని పెద్ద గొడవలు జరిగినాయి. అటువంటివి ఎలా ఉంటాయంటే అండి, చంటి పిల్లల్లో సఫర్ అయిపోతూ ఉంటారు. ఇప్పుడు నేను ముందు మీకు చెప్పింది కూడా అదే. ఇప్పుడు పిల్లలు ఉన్న తల్లి అది, ఆ అమ్మాయికి ఎంత ఇబ్బంది ఉంటుందండి. ఆ పిల్లలతోటి అందరూ కలిసి ఒక రూములో ఉంటున్నారు. తా ఉత్తరొత్తర రేపొద్దున్న అన్న రోజు చాలా సిచ్యువేషన్లు మారిపోతాయి. భార్య అయినా భర్త అయినా వాళ్ళ కన్న బిడ్డలు అయితే కొంచెం గౌరవంగా ఉంటారు తప్ప బయట నుంచి వచ్చి వచ్చిన వ్యక్తులు ఈ బిడ్డలను గౌరవించాలంటే గౌరవించరు. ఎక్కడో ఉంటారు, అందుకొకళ్ళు ఇద్దరు అంతే తప్ప రకరకాల ప్రాబ్లమ్స్ అవుతాయి. ఆ ఇల్లీగల్ కాంటాక్ట్లోకి వెళ్ళకుండా చక్కగా లీగల్గా పెళ్లి చేసుకుంటే ఎవ్వరూ ఎటువంటి ఇబ్బంది ఉండదు, అందరూ హాయిగా బతకొచ్చు. పిల్లలు ఉంటే హాస్టల్లో వేసుకుని చదివించుకోవచ్చు, వాళ్ళకి ఏదైనా కావాలనుకుంటే సమకూర్చి పెట్టుకోవచ్చు, చక్కగా చేసుకోవచ్చు. వాళ్ళకి ఇబ్బంది ఉండదు, వీళ్ళకి ఇబ్బంది ఉండదు. దీనివల్ల పిల్లలు సఫర్ అయిపోతారు, పెద్దోళ్ళు సఫర్ అయిపోతారు. ఏమంటారు? మీ అభిప్రాయాలు తెలియచేయండి, మీ కామెంట్లు పెట్టండి, తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి.